బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆ రోజుల్లో బీహార్కు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, తమిళనాడుకు రాజాజీ, ఆంధ్రదేశానికి కొండా వెంకటప్పయ్య ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. 1866 ఫిబ్రవరి 22న పాత గుంటూరులో కొండా వెంకటప్పయ్య జన్మించాడు. గుంటూరు మిషన్ స్కూల్లో ఉన్నత విద్య, మద్రాసు క్రైస్తవ కళాశాలలో పూర్తి చేసి తర్వాత బిఎల్ పట్టా పొంది బందరులో న్యాయవాద వృత్తిని చేపట్టారు. వెంకటప్పయ్యకు మొదటి నుండి పౌర వ్యవహారాల్లో ఎక్కువ ఆసక్తి ఉండటం వలన అవే పనులు చేయడానికి ఎక్కువ ఉత్సాహపడేవారు. దేశభక్తి, ప్రజాసేవా తత్పరత కలిగిన వెంకటప్పయ్య చదువుకునే రోజుల్లోనే పిల్లలకు పాఠాలు చెప్పగా వచ్చే 7 రూపాయలు తన తోటి విద్యార్థికి సహాయంగా ఇచ్చేవారు. 20వ శతాబ్ది ఆరంభంలో జాతిని చైతన్యవంతం చేయడానికి అనేక రంగాల్లో కృషి జరుగుతున్న రోజుల్లో వెంకటప్పయ్య 1902లో వాసు నారాయణరావుతో కలిసి కృష్ణా పత్రిక ప్రచురణను ప్రారంభించారు. 1905 వరకు ఆయనే ఆ పత్రికను నడిపి గుంటూరులో స్థిరపడగానే దాని సంపాదకత్వ బాధ్యతలను ముట్నూరు కృష్ణారావుకు అప్పగించారు. న్యాయవాద వృత్తిలో వెంకటప్పయ్య కేవలం ధనార్జనే ప్రధాన వృత్తిగా పెట్టుకోలేదు. దాన ధర్మాల కోసం సొంత ఆస్తిని అమ్ముకొనవలసి వచ్చింది. ఉన్నవ దంపతులు స్థాపించిన శారదానికేతన్కి వెంకటప్పయ్య తన ఆస్తి నుంచి కొంత భాగం అమ్మేసి 10,000 రూపాయల విరాళం ప్రకటించారు. 1910లో బందర్లో జాతీయ కళాశాల వీరిచే ప్రారంభోత్సవం చేయబడింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు ప్రతిపాదనని 1912 మే నెలలో కృష్ణా, గుంటూరు జిల్లాల రాజకీయ మహాసభ నిడదవోలులో జరిగింది. అప్పటికి పశ్చిమ గోదావరి జిల్లా లేదు. కొవ్వూరు నుంచి బెజవాడ వరకు కృష్ణా జిల్లాయే. ఆ సభలోనే కొండ వెంకటప్పయ్య సలహాపై ఉన్నవ లక్ష్మీనారాయణ మొదలైన గుంటూరు యువకులు 11 తెలుగు జిల్లాలతో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలనే విషయంలో మంతనాలు జరిపారు. 1913లో గుంటూరు జిల్లా రాజకీయ మహాసభ బాపట్లలో జరిగింది. అదే ప్రదేశంలో కొండా వెంకటప్పయ్య సలహా మేరకు మొదటి ఆంధ్ర మహాసభ బిఎస్ శర్మ అధ్యక్షతన జరిగింది. దేశవ్యాప్త ప్రచారం కోసం ఏర్పడిన రాయబార వర్గంలో కొండా వెంకటప్పయ్యదే ప్రధాన పాత్ర. నెల్లూరులో జరిగిన ఆంధ్ర మహాసభకు అతనే అధ్యక్షుడిగా ఎన్నికై ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి ఒక నిర్దిష్ట కార్యక్రమం రూపొందించారు.
1917లో రాజ్యాంగ సంస్కరణల విషయమై పరిశీలనలు జరపడానికి మాంటిగ్ చామ్స్ఫర్డ్ ప్రతినిధి వర్గాన్ని ప్రభుత్వం నియమించింది. ఈ ప్రతినిధి వర్గం మద్రాసుకు వచ్చినప్పుడు భాషా ప్రాతిపదిక మీద రాష్ట్రాల విభజన అవసరాన్ని నొక్కి చెప్పిన ఆంధ్ర ప్రతినిధుల్లో కొండా వెంకటప్పయ్య ముఖ్యులు. 1918లో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఏర్పడింది. రాష్ట్ర సాధనలో ఇది తొలి విజయం. ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి తొలి కార్యదర్శి వెంకటప్పయ్యే. ఆ రోజుల్లో కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలు కలిసి ఒకే నియోజకవర్గంగా ఉండేది. ఓటర్లు అంతా కలిపితే 500 మంది మాత్రమే. ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసి కొండా వెంకటప్పయ్య మద్రాసు కౌన్సిల్కు ఎన్నికయ్యారు. సహాయ నిరాకరణోద్యమం కొనసాగించడానికి వీలుగా కాంగ్రెస్ పార్టీ తన సభ్యుల రాజీనామా కోరగానే కొండా వెంకటప్పయ్య శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆ తర్వాత ఆయన ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడైన భారత జాతీయ కాంగ్రెస్ సభ్యుడయ్యారు. 1921 మార్చి 31, ఏప్రిల్ 1 తేదీల్లో అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు బెజవాడలో జరిగాయి. మహాత్ముని ఆంధ్ర పర్యటన వెంకటప్పయ్య ఆధ్వర్యంలోనే జరిగింది. వేలాది రూపాయలు విరాళాలుగా స్వీకరించి స్వరాజ్య నిధికి సమర్పించాడు. పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నందుకు ఆయన మొదటిసారి జైలు శిక్ష అనుభవించారు. అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడిగా 1923లో కాకినాడలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు చారిత్రాత్మకమైనవి. సహాయ నిరాకరణ శాసనోల్లంఘనల అనంతరం శాసనసభ ప్రవేశవాదులకు బహిష్కరణవాదుల మధ్య తీవ్ర చర్చలు జరుగుతున్న రోజులవి. కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన దేశబంధు చిత్తరంజన్ దాస్ ఈ విభేదాల మధ్య తన పదవికి రాజీనామా చేశారు. మధ్య మార్గంగా వెంకటప్పయ్యని అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య అఖిల భారత కాంగ్రెస్ కార్యదర్శి అయ్యాడు. స్వల్పకాలమే అయినా అఖిల భారత కాంగ్రెస్ కార్యాలయాన్ని బెజవాడకు తరలించారు. ఇది ఆంధ్ర రాజకీయ చరిత్రలో స్వర్ణఘట్టం. గాంధీజీ తలపెట్టిన ప్రతి ఉద్యమానికి ఆంధ్రలో కొండా వెంకటప్పయ్యే ఆ రోజుల్లో నాయకత్వం వహించేవారు. ఆంధ్ర ఖద్దరికి యావత్ దేశ ప్రచారం లభించడానికి కొండా వెంకటప్పయ్య కృషి ప్రధానమైంది. 1933లో మహాత్ముడు ఆంధ్రలో దీన్ని కొనసాగించారు.
అనేక గ్రామాల్లో వెనుకబడిన వర్గాల చేత దేవాలయ ప్రవేశం చేయించారు. ఒక వంక భార్య మృత్యుశయ్యపై ఉన్నప్పటికీ కొండా వెంకటప్పయ్య అణగారిన వర్గాల వారి సేవలో నిమగ్నులై తిరుగుతున్నాడని మహాత్మా గాంధీ అన్నారు. 1929లో సైమన్ కమిషన్ రాక సందర్భంలోను, 1930లో ఉప సత్యాగ్రహంలోను, 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలోనూ పాల్గొన్నందుకు కొండా వెంకటప్పయ్యకు జైలు శిక్షలు విధించారు. 1937లో జరిగిన ఎన్నికల్లో ఆయన మద్రాసు శాసనసభకు ఎన్నికయ్యారు. భాషా ప్రాతిపదిక మీద మద్రాసు రాష్ట్రాన్ని ఆంధ్ర, తమిళ, కర్ణాటక, కేరళ రాష్ట్రాలుగా విభజించాలని కొండా వెంకటప్పయ్య శాసనసభలో ప్రవేశపెట్టిన తీర్మానం ఏకగ్రీవంగా నెగ్గింది. కాంగ్రెస్ అగ్రనాయకులందరూ దేశభక్తను గౌరవించేవారు. ఏమైనా యావత్ భారత రాజకీయ రంగంలో ఆంధ్రజాతి తన ప్రతిభకు, త్యాగాలకు సముచిత స్థానం పొందలేనట్లే దేశభక్త కొండా వెంకటప్పయ్య అఖిల భారత రాజకీయాల్లో తన ప్రతిభకు, త్యాగానికి సముచిత స్థానం పొందలేకపోయారు. 1938లో మద్రాసు రాష్ట్రంలో రాజాజీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు రాష్ట్ర శాసనసభ కాంగ్రెస్ పక్షంలో ముగ్గురు కార్యదర్శుల్లో ఒకటిగా అతనిని నియమించి ఆయన త్యాగాలకు ఆ విధంగా విలువ కట్టారు. ఆంధ్ర రాష్ట్ర హిందీ ప్రచార సభకు అధ్యక్షుడిగా పనిచేశారు. అఖిల భారత చరకా సంఘానికి జీవితకాలం సభ్యుడిగా ఉన్నారు. గ్రంథాలయ ఉద్యమానికి కూడా తోడ్పడ్డారు. స్వరాజ్య పోరాటంలో ఉండగా అతని సతీమణి పక్షవాతంతో మరణించింది. కొండా వెంకటప్పయ్య కడలూరు జైల్లో ఉన్నప్పుడు డచ్రిపబ్లిక్ అనే గ్రంథాన్ని రచించారు. తన స్వీయ చరిత్రను రెండు భాగాలుగా రాశారు. శ్రీవేంకటేశ్వరసేవానందలహరి అన్న భక్తి రసభరితమైన శతకాన్ని, ఆధునిక రాజ్యాంగ సంస్థలు అనే పుస్తకాన్ని రచించారు. ఆయన ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ మంచి వక్త, కవి. మొదటి నుంచి నాటకాలంటే కొండా వెంకటప్పయ్యకు చాలా మక్కువ. స్త్రీ పాత్రను పోషించి ప్రేక్షకుల మన్ననలు పొందారు. కళాదృష్టితో, కళాతృష్ణతో, మానవతావాదిగా, దేశభక్తుడిగా జీవితాంతం కృషి చేసిన నిరాడంబరమూర్తి కొండా వెంకటప్పయ్య 1949 ఆగస్టు 15న తుది శ్వాస విడిచారు. రాజకీయ నాయకులు, అధికారులు మేకవన్నె పులులని ఆనాడే కొండా వెంకటప్పయ్య గారు గమనించి స్వాతంత్ర్యం తర్వాత పెచ్చుపెరిగిన అవినీతి గురించి మహాత్మా గాంధీకి ఆయన లేఖ రాశారు. అధికారం అనేది ఒక మత్తుమందు లాంటిదని ఆయన ఏనాడో చెప్పారు. దానికోసం పాలకులు ఎంతకైనా తెగిస్తారని ఆయన అప్పుడే హెచ్చరించారు.
అటువంటి అమృతమూర్తి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆయనని అందరం స్మరించుకుందాం. జై హింద్.